నా పేరు శ్రీలత రమేష్. నేను 1వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ప్రతి ఇంటికి వెళ్తున్నాను. దాదాపు ఇప్పటికి 5 డేస్ 6 డేస్ అవుతుంది. అందరి యొక్క సమస్యలను తెలుసుకుంటున్నాను. ఒకవేళ నన్ను అది అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించడానికి నేను సాయశక్తుల. నాకు డ్రైనేజ్, కరెంటు, వాటర్ ప్రాబ్లం, ఈ ఇంటి సమస్యలు, మళ్ళీ రోడ్డు వ్యవస్థ, రోడ్డు సమస్య, ఇవన్నీ మా దృష్టికి వచ్చినాయి. వీటిని పరిష్కరించడానికి నేను ఎమ్మెల్యే మేడంతో సహకరించుకొని వాళ్ళ యొక్క కృషితో వీళ్ళకి తోడ్పాటు చేయడానికి ప్రయత్నిస్తాను. నేను చేసే చెప్తా అని వాళ్ళకి నమ్మకం కలిగించడానికి నా వంతు ప్రయత్నంగా నేను వాళ్ళని ఓటు అడుగుతాను.
1వ వార్డు అభ్యర్థి తాళ్లపల్లి శ్రీలత రమేష్. దాదాపుగా మేము 5 రోజుల కాడ నుంచి సుదీర్ఘంగా ఓటర్ను కలుసుకుంటూ ఓటర్ యొక్క సమస్యలు మొత్తం కూడా క్షుణ్ణంగా వింటున్నాం. దాంట్లో ప్రధానమైన సమస్యలు మేడం గారు చెప్పినట్టుగా ప్రధానంగా మంచినీటి సమస్య, మరియు మనకు ఎలక్ట్రిసిటీ స్తంభాలు, రోడ్లు, మనకు చింతలపల్లి రోడ్డు వైపు పోతే పెద్దమ్మ గుడి, అటు లెనిన్ నగర్కి పోయినట్లయితే వాళ్ళ సమస్య సీరియస్గా ఉన్న సమస్య ఏంటంటే కొన్ని దగ్గర బోర్లు వేస్తున్నాయి కానీ మోటార్లు లేవు. కొన్ని స్తంభాలు వేయకుండా ఉండడం, మోటార్లు పెట్టకుండా ఉండడం వల్ల చాలా వాళ్ళ మంచిని కొరత ఏర్పడిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. దానిలో ప్రధానంగా నేను పూర్తి స్థాయిలో ప్రజలకు క్షుణ్ణంగా హామీ ఇచ్చాను. ఎందుకు ఇవ్వగలుగుతున్నానంటే నేను అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి, యశవంత్ రెడ్డి గారి యొక్క పూర్తి సహకారంతో మన యొక్క లెనిన్ నగర్ని కానీ ఎక్కడైనా మన 1వ వార్డులో ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా మేడం దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్య పరిష్కారంలో ప్రధానమైన పాత్ర పోషిస్తానని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చాను. అందులో భాగంగా లెనిన్ నగర్లో చాలా పేద ప్రజానీకం ఉన్నారు. వాళ్ళ కడుపేదరికం ఉన్న ప్రజల యొక్క బాధలు నేను విన్నాను. ప్రత్యక్షంగా చూసిన తర్వాత నాకు మనోవేదనకు గురై నేను వాళ్ళకు ఒక హామీ ఇచ్చాను. ఖచ్చితంగా నేను ఒక పాఠశాల నడుపుతున్నాను కాబట్టి, విద్యావంతుని కాబట్టి, విద్యను అందించవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ లెనిన్ నగర్ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నర్సరీ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉచిత విద్యను అందిస్తారని చెప్పి వాళ్ళకి పూర్తి స్థాయిలో హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు దానికి పూర్తి అశ్వాతరేఖలు వాళ్ళు ఇవ్వడం జరిగింది. మాకు ఇలాంటి అవకాశం మాకు ఎవరు ఇవ్వలేదు, మీరు విద్యావంతులు కాబట్టి నాకు అవకాశం ఇచ్చారు, మీరు ఖచ్చితంగా ఉపయోగించుకుని చెప్పి వాళ్ళందరూ కూడా నా పైపు రావడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించింది. నాకు ఒక మంచి అవకాశం, విద్యావంతుడిగా నాకు మంచి అవకాశం వచ్చింది. సర్వీస్ చేసే అవకాశంలో నా రంగంలో ఆ అవకాశం రావడం అని నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజల నుంచి పెద్దమ్మ గుడి కూడా నేను క్లియర్గా వాళ్ళ వాగ్దానం కూడా చేసినాను. నేను గెలిచిన 1 మంత్లో మీకు దానికి ఎంత ఖర్చు అయినా ప్రభుత్వంతో సహకారం లేకపోయినా నా ఓన్ అమౌంట్ పెట్టైనా కూడా నేను ఖచ్చితంగా పెద్దమ్మ గుడి కంప్లీట్ చేసి 1 మంత్లో మీకు కీస్ అప్పగిస్తానని చెప్పి వారి యొక్క సంఘ సభ్యులందరూ కూడా చెప్పినాను. వాళ్ళు దాన్ని కూడా రిసీవ్ చేసుకున్నారు. నేను ఇంతకుముందు ఏం జరిగిందనే విషయాన్ని పరిగణలో తీసుకోవట్లేను. చదువుకున్నాను కాబట్టి, విద్యావంతుని కాబట్టి ప్రజల సమస్య ఒకసారి విన్నానంటే ఖచ్చితంగా దాన్ని అమల్లో తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఆ దిశగా నేను ముందుకెళ్తున్నాను కాబట్టి ప్రజల నుంచి పూర్తి మద్దతు, సార్ మీరు ఖచ్చితంగా గెలవాలి, మీ సహకారం మేము తీసుకోవాలి, మా వార్డును డెవలప్మెంట్ చేసుకుంటాం సార్ అని చెప్పి బ్రహ్మరథం పట్టి నా వెంట ప్రజలు వస్తున్నారు. ఆ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్.